నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితం ఈ ప్రపంచంలో అనాథగా ప్రారంభమయ్యింది. ఆయన తల్లి గర్భంలో ఉన్నప్పుడే తండ్రి చనిపోయారు. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి వాళ్ళ నాన్న తెలియదు. వ్యాపార నిమిత్తం వెళ్ళారు, అక్కడ చనిపోయారు. ఆయన జన్మించిన 6వ ఏట జన్మనిచ్చిన తల్లి ఆమినా చనిపోయింది. 8వ ఏట తాత అబ్దుల్ ముత్తలిబ్ చనిపోయాడు. తల్లి లేదు, తండ్రి లేడు, తాత లేడు. ప్రపంచానికి కారుణ్యం పంచడానికి వచ్చినటువంటి ఆ కారుణ్యమూర్తి ఈ ప్రపంచంలో అనాథగా ఆయన జీవితం మొదలయ్యింది. రాచరికం అన్నది అధికార దర్పణానికి పరాకాష్ట కావచ్చు. ఆయన జీవితం ఈ లోకంలో రాచరికంలోనే అంతమైపోయింది. అనాథ బాలుడిగా, ఓ వెలివేయబడినటువంటి శరణార్థిగా, ఆయన ఆధ్యాత్మిక ప్రభువుగా, సర్వసత్తాక అధినేతగా, ఓ జాతి మొత్తానికి దాని భవితవ్య నిర్ణేతగా మారాడు. దానిలోని ఎగుళ్ళు, దిగుళ్ళు, మార్పులు, చేర్పులు, వైభవాలు, భయోత్పాతాలు అన్నీ చూశాడు. ఈ ప్రపంచం పెట్టినటువంటి అగ్ని పరీక్షలో ఏ మచ్చ లేకుండా బయటపడ్డాడు. ఆయనే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ప్రొఫెసర్ రామకృష్ణారావు అన్న మాటలు. సోదరులారా, థామస్ కార్లైల్ అన్నారు, 23 ఏళ్ల కఠినాతి కఠినమైనటువంటి అసలైన పరీక్షకు తగిన వ్యక్తిగా, అనుపమ యోధునిగా నేను చూశాను. 23 ఏళ్లు కష్టాలు పడ్డారండి ఆయన. బంధువులు అనుకున్న వాళ్ళు రాబంధువుల్లా పొడుచుకు తిన్నారు. నాన్న వాళ్ళు కాదు పొమ్మన్నారు. విశ్వసించిన వారినందరినీ హింసించారు. చివరికి ఆయన ఎంతగానో ప్రేమించి అభిమానించేటువంటి ఆ మక్కాను కూడా విడిచిపెట్టి ఆయన మదీనా వెళ్లాల్సినటువంటి పరిస్థితి. ఎవరిని ఏమీ అనలేదు, ఎవరిని దూషించలేదు, ఎవరిని శపించలేదు. ఆ మహానుభావుడు తన జీవితం మొత్తం త్యాగాలమయం మానవాళి ముక్తి కోసం. సోదరులారా, జ్ఞానంతో ఆలోచించండి. ఎలాంటి జీవితాన్ని ఆయన గడిపారు? మనకు ఆదర్శప్రాయంగా మరి ఆయన అనుచరులుగా మనం ఈరోజు ఆయన్ని ఫాలో అవుతున్నామా? తాత్కాలికమైనటువంటి జీవితం కోసం ప్రాకులాడుతున్నాం. క్షణభంగురమైనటువంటి జీవితం కోసం ధర్మాన్ని విడిచిపెట్టేస్తున్నాం. నీకు నచ్చితే చేస్తావు, నచ్చకపోతే విడిచిపెడతావు. నమాజ్కు రావాలనిపిస్తే వస్తావు, లేకపోతే లేదు. నువ్వు దైవ విధేయుడవు కాదు. ముస్లిం అంటే పరమబర్దార్, తనను తాను సంపూర్ణంగా దైవానికి సమర్పించుకున్నటువంటి వాడు, లోకంలో మంచిగా బ్రతికేవాడు, మంచి కోసం కృషి చేసేవాడు. మరి ఈరోజు అలాంటిది మనలో ఉందా? సోదరులారా, అడియార్ అడియార్ అంటున్నారు. పురుషోత్తమా, ఆయన ఒక పుస్తకాన్ని రాశారు, నేను ఆరాధించే ఇస్లాం. తమిళనాడులో ఎమర్జెన్సీలో విధించబడినప్పుడు ఆయన జైల్లో ఉండి ఇస్లాం గురించి రీసెర్చ్ చేశారు. ఆయన పుస్తకాన్ని రాశారు, నేను ఆరాధించే ఇస్లాం. ఆయన అంటున్నారు, పురుషోత్తమా, యావత్ ప్రపంచానికి ఉత్తమ మార్గం బోధించవచ్చిన వాడా, విజ్ఞాన వివేచన మార్గాన్ని ప్రబోధించవచ్చిన వాడా మహానుభావా, అసంఖ్యాకమైనటువంటి రోమన్ సైనిక వాహిని కలిగినటువంటి రోమన్ సామ్రాజ్యాన్ని పాదకాంతం చేసుకున్నవాడా, అంతులేని ధనరాశులు, వజ్ర వైడూర్యాలు, బంగారు వెండులపై నడిచేటువంటి ముస్లిం సామ్రాజ్యాన్ని స్థాపించిన మహానుభావా, మీరు బాల్యంలో గొర్రెల్ని మేపుతూ మీ కుటుంబ భారాన్ని తమ భుజాలపై వేసుకున్నారన్నది చదువుతున్నప్పుడు కళ్ళంట నీళ్లు చిందుతున్నాయి. అలాంటి అపురూపమైనటువంటి వ్యక్తిని నాయకుడుగా, ప్రవక్తగా పొందడానికి ఈ ముస్లిం ప్రజలు ఎంత అదృష్టం చేసుకున్నారో కదా. అడియారన్న మాటలు. ఆయన బాల్యంలో గొర్రెలు మేపారండి. అతి నిరాడంబరంగా జీవించారు. అశ్లీలమైనటువంటి కార్యాలు, చెడు మాటలకు ఆయన బాల్యం నుండే దూరంగా ఉన్నారు. ఆయన అనుచరుడుగా ఈరోజు నువ్వు కూడా వీటన్నింటికీ దూరంగా ఉంటేనే ఆ ముక్తి ప్రదాత చేసేటువంటి సిఫారసు నీకు లభిస్తుంది, లేదంటే లేదు. చరిత్రకారులు సోదరుల లామఠాయిన్ అంటున్నారు, గొప్పదైన లక్ష్యం, స్వల్పమైన సాధనాలు, ఆశ్చర్యకరమైన ఫలితాలు, మానవ సమాన ప్రతిభకు ఇవి గీటురాళ్లైతే ఈ ఆధునిక ప్రపంచంలో ఏ గొప్ప వ్యక్తినైనా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంతో పోల్చడానికి ఎవరు సాహసించగలరు? గొప్పదైన లక్ష్యం, స్వల్పమైన సాధనాలు. ప్రపంచంలో శాంతిని స్థాపించాలి అన్నది గొప్ప లక్ష్యం. సాధనాలు అల్పం, ఎవరూ లేరు. ఆయన సభాపర్వతం మీద ఉండి అందరినీ పిలిచారు, తన జాతిని అంతటినీ పిలిచారు. అందరూ వచ్చారు. ఏది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పిలుస్తున్నారు అని చెప్పేసి. ఆ రోజు ఆ కొండ మీద ఉండి ఆయన మాట అన్నారు, నా జాతి ప్రజలారా, కొండ అవతల నుండి ఒక శత్రు సైన్యం మీ మీద దాడి చేయడానికి వస్తుంది అని నేను చెబితే మీరు నమ్ముతారా? ఆనాడు అరబ్బు జాతి అంతా ముక్తకంఠంతో చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? ఓ ముహమ్మద్, నీ జీవితంలో ఏనాడు మేము అబద్ధం ఆడటం చూడలేదు, నీవు చెబితే మేము నమ్ముతాము. 40 సంవత్సరాల జీవితాన్ని వాళ్ళు చూశారు, నీవు ఏనాడు అబద్ధం చెప్పలేదు కాబట్టి మేము నమ్ముతాము. ఆ క్షణంలో నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అయ్యా ఇదిగో సర్వోన్నతుడైనటువంటి సృష్టికర్త ఒక్కడే, ఆయన నన్ను ప్రవక్తగా నియమించాడు, ప్రజలందరూ కూడా ఆ నిజ సృష్టికర్తనే ఆరాధించాలి అనగానే సాక్షాత్తు తన బాబాయి అబూ లహబ్ అన్నాడు, ఆయన్ని దూషించాడు. అక్కడి నుంచి ప్రజలందరూ వెళ్ళిపోయారు. సోదరులారా, ఆయన క్యారెక్టర్ని 40 సంవత్సరాలు చూశారు. ఆయన ఏది చెప్పినా ఆయన సత్యసంధుడు అన్నారు. కానీ దైవం విషయంలో మటుకి తరతరాల నుంచి వచ్చినటువంటి ఆచారాలు వారిని అడ్డుపడవేశాయి. సోదరులారా ఆలోచించండి, అలాంటి పరిస్థితి ఎవరు లేరు. అలీ రదియల్లాహు తఆలా అన్హు ఒక్కడు చెయ్యెత్తాడు. తన బంధువులందరినీ పిలిచి ఓ రోజు విందు ఏర్పాటు చేసి అడిగితే ఒక్క అలీ రదియల్లాహు తఆలా అన్హు చెయ్యెత్తారు. ఓ బాబాయ్, నేను నీకు సహాయంగా ఉంటాను. అందరూ నవ్వారు. ప్రపంచ శాంతి స్థాపన కోసం ఆయన తలపెట్టినటువంటి ఈ మహాయజ్ఞంలో గొప్పది లక్ష్యం, సాధనాలు ఒక్కడే. కానీ రెండే రెండు దశాబ్దాల కాలం, 23 సంవత్సరాల కాలంలో ప్రపంచానికి స్వచ్ఛమైనటువంటి ప్రజాస్వామ్య సిద్ధాంతాలను అల్హమ్దులిల్లా 7వ శతాబ్దంలో యూరోప్ దేశాలు అంధకార చీకటి గొయ్యిలో ఉన్నప్పుడే ప్రపంచానికి సువర్ణకాంతులను పరిచయం చేసినటువంటి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. లామట్టైన అదే అంటున్నారు, గొప్పదైన లక్ష్యం, స్వల్పమైన సాధనాలు, ఆశ్చర్యకరమైన ఫలితాలు, మానవ సమాన ప్రతిభకు ఇవి గీటురాళ్లైతే నేటి ఆధునిక ప్రపంచంలో ఏ గొప్ప వ్యక్తినైనా ఆయనతో పోల్చటానికి ఎవడు సాహసించగలరు? ప్రపంచంలో ప్రసిద్ధులైనటువంటి వారు ఆయుధాలు సృష్టించారు, రాజ్యాలు స్థాపించారు, శాసనాలు చేశారు. వారు చేసింది ఏదేమైనప్పటికీ భౌతిక శక్తికి సంబంధించిందే. అవి తరచుగా వారి కళ్ళ ముందే నేల కూలాయి. కానీ ఈయన సైన్యాల పునాదుల్ని కదిలించడమే కాక లక్షలాది మనుషుల్ని చెలింపజేశాడు. శాసనాలు, రాజ్యాలు, జాతులు, వీటన్నింటినీ ఆత్మలు, నమ్మకాలు, భావాలు అన్నింటినీ స్థానభ్రంశం చేశాడు. ఈయన ఇంకా వక్త, ప్రవక్త, తత్వవేత్త, యోధుడు, భావాల విజేత, హృదయాల విజేత, హేతుబద్ధమైన విశ్వాసాల సంస్థాపకుడు, విగ్రహాలు లేని ఆరాధన ప్రబోధకుడు, 20కి పైగా ప్రాపంచకపు సామ్రాజ్యాలు, ఒక ఆధ్యాత్మిక సామ్రాజ్య సంస్థాపకుడు ఆయనే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. మానవ ఔన్నత్యాన్ని కొలిసే సకల ప్రమాణాల రీత్యా ఈయన కంటే గొప్పవాడెవడైనా ఉన్నాడా అని మనం ప్రశ్నించవచ్చు. లమట్టైనన్న మాటలు సోదరులు, చరిత్రకారులు ఆయన గురించి చెప్పినటువంటి మాటలు, అల్లరోళ్ళు ఆందోళనకారుల మాటలో కాదండి. ఆయన గురించి ఎన్నో సత్యాలు అల్హమ్దులిల్లా. ఆయన జీవిత చరిత్ర పుటలను తిరగవేయండి. ఎందుకంటే ముక్తికి మార్గం ఆయనే. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, లా నబియ మిన్ బాది, నా తర్వాత ఏ ప్రవక్త రాడు. నా ప్రభంజనం తర్వాత ప్రపంచంలో ఏ యూదుడైనా ఏ ఈసాయి అయినా స్వర్గంలో ప్రవేశించలేడు ఎప్పటిదాకైతే నన్ను విశ్వసించడో. అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చిట్ట చివరి ప్రవక్త. ఈయన మొదటి ప్రవక్త అని చెప్పడం లేదు. మా కాన ముహమ్మదిన్ అబా అహది మిన్ రిజాలికుం వలాకిన్ రసూలుల్లాహ్ వ ఖాతమున్ నబియ్యీన్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు సూరే అహ్జాబ్ సూర నంబర్ 33 వాక్య నంబర్ 40, ఏ పురుషుడికి, మీలో ఏ పురుషుడికి ఆయన తండ్రి కాదు, ఆయన ప్రవక్తల పరంపరలో ఆఖరివాడు.
ఆయన తర్వాత మరే ప్రవక్త రాడు, మరి ఏ గ్రంథము రాదు, లేదు, ఉండదు, ఉండబోదు. ప్రళయం దాకా ఖురాన్ గ్రంథమే చివరి గ్రంథం, చివరి ప్రవక్తే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం.